ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రతి ఒక్కడు పుట్టిన తర్వాత ఈ యొక్క జన్మకు సార్థకత పుట్టిన దగ్గర నుంచి చచ్చిన తర్వాత అంటే మనం ఏం చేయలేము, కానీ ఆత్మ కూడా క్షోభిస్తుంది. నేను ఈ జన్మలో పుట్టాను కానీ ఎవరికి మేలు చేయలేకపోయానే, నేను నాకు నమ్మిన వాళ్ళని మోసం చేశానే, నా దగ్గర శరణు వేడి వచ్చిన వాళ్ళని నేను కరుణించగా వాళ్ళ యొక్క బాధను అర్థం చేసుకోకుండా ఇంకా నేను వెటకారంతో జీవించాలే అని తర్వాత బాధపడ్డ ఉపయోగం లేదు. మరి నేనైతే నేను పుట్టిన తర్వాత నాకు జన్మలో ఎన్ని కష్టాలు రావాలో అన్ని కష్టాలు ఈ జన్మలో వచ్చేసాయి. ఎవరికి రాలేనన్ని కష్టాలు కూడా వచ్చాయి. నేను కష్టపడి ఈ స్థాయికి వచ్చాను. 10వ తరగతి రాసే క్రమంలో మా ఊరు నుంచి వేరే ఊరు పోయి చదివే క్రమంలో చదవక ఫెయిల్ అయిపోయి 10వ తరగతి రామరెడ్డి గారు మీరు చూడగానే సార్ ఇంజనీర్ గారు మంచి సార్ అనుకుంటున్నావు, కానీ ఎన్ని కష్టం నా వెనకాల అంటే ఒక కమలం పువ్వు బురద కుంటలో కూడా పుట్టిన తర్వాత అంటే బురదలో ఉన్నటువంటి కమలం పువ్వుని మనం చూసి ఎంత ఆనందపడతామో మీరు నన్ను ఆనందపడుతున్నారు. కానీ నేను 10వ తరగతి ఒక్కసారి ఫెయిల్ అయినా, రెండోసారి అయినా, మూడోసారి, నాలుగోసారి ఫెయిల్ అవుతున్నా కొద్దీ నన్ను పనికిరారని చెప్పి మా మామ కూతురిని ఇచ్చి వివాహం చేశారు. అయినప్పటికీ మేమిద్దరం కూర్చున్న ఒక చెట్టు కింద ఏ దేవుడు మమ్మల్ని ఆ విధంగా పలకరించారో మాకు తెలియదు. మేమేమనుకున్నామంటే అయ్యా మనకుంది అవకాశం, మన భూములు ఉన్నాయి, మనులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి, కానీ ఎవరికైనా సరే మనం మేలు చేయాలి, ఎవరికైనా సరే మనం ఉపయోగపడాలి అంటే మనము కష్టపడి పై స్థాయికి ఉన్నప్పుడే మనకు విలువ ఉంటది. ఇప్పుడు ఒక సామెత మీరు జనరల్ గా మీ ఊళ్ళో చూడండి రామరెడ్డి గారు, మీ ఊళ్ళో ఎవరైనా పెద్ద గొప్పవారు ఉన్నారనుకోండి, కోట్లకు పడిగెత్తిన వారు అబద్ధమైన జనాలు నమ్మేస్తారు. కానీ మీలాంటి నిజాయితీ పరుడు మీరు కళ్ళకు కట్టినట్టు కళ్ళ జరిగిన నిజాన్ని కూడా చెప్పినా కూడా నమ్మటానికి సంశయిస్తారు. అంటే వాళ్ళు ఇంకా అరే భయ్ ఇది నిజమా అని నమ్మరు. కాబట్టి ఎవరైనా సరే ఆర్థికంగా కనుక ముందుకు వచ్చే వాడికి, మంచి స్థాయిలో ఉన్న వారికి, ఆయన లోబీ గుణంతో బతికిన ఇప్పుడు మా దగ్గర ఒకతను ఉన్నారు అంటే మీ రెడ్లలో కూడా ఆణిముత్యం లాంటి రెడ్లు ఉన్నారు, నేను కాదనను, దాంట్లో దాన్ని నేను నమస్కరిస్తా. కానీ స్వార్థముతో, కపటముతో, లోబి గుణముతో బతికే రెడ్లలో కూడా ఉండటం చాలా బాధాకరం. అది కూడా నేను దీంట్లో మీకు తర్వాత చూపిస్తాను. మా దగ్గర మా యొక్క వ్యవస్థలో ఇప్పుడున్న ప్రభుత్వం మంచిగా అందరికీ ఆమోదయోగ్యంగా అందరికీ ఉపయోగపడగా పనిచేస్తుంది, నాకు డౌటే లేదు. కానీ గత 5-6 సంవత్సరాల క్రితం నన్ను చాలా వేదనకు ఆవేదనకు గురి చేశారు. ఎందుకు ఆవేదనకు గురి చేశారు? ఈ పెద్ద మనిషి వాళ్ళ పొలంలో ఒక ప్రాబ్లం ఉంటే ఆయన మాకు చెప్పలేదు. ఈ రామరెడ్డి గారు ఫోన్ చేసి, అయ్యా POWER KOTESWARA RAO గారు మీ వీడియోలు చూస్తున్నాను, ఎక్కడో గుంటూరు దగ్గర, గుడివాడ దగ్గర, అక్కడ వాళ్ళకి మీరు న్యాయం చేస్తున్నారు, కానీ నేను పొలానికి పోతున్నప్పుడు ఫలానా, మీ పేరేంటండి?
వెంకటరెడ్డి, కొత్త వెంకటరెడ్డి, కొత్త వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి, కొత్త అయితే అసలు మీ పొలంలో అప్పుడు ఏమిటి ప్రాబ్లం?
అందరికీ నమస్కారం. మాది రామచంద్రగూడెం, లింగాలఘనపురం మండలం. కరెంటు పోల్ మొత్తం కిందికి వంగిపోయింది. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంతమందికి చెప్పినా ఏమి రాలేదు, వాళ్ళు చేయలేదు. చేయకపోతే మేము ఈ సార్ మెల్లగా యూట్యూబ్లో ఈ నంబర్ తీసుకొని ఈ సార్కు ఫోన్ చేశాము. ఇమ్మీడియట్గా మీ ఊరికి వచ్చి ఇది చేస్తారు, రేపు 12 గంటల లోపల చేస్తారు అని చెప్పారు. అయినంగా వర్షం పడుతుంది. ఆ వర్షంలోనైనా వచ్చి ఆ రాత్రి వచ్చి మధ్యాహ్నం వరకు వచ్చి ఆ వర్షంలో నా మొత్తం పోల్ కరెక్ట్ చేసిపోయారు. చాలా సంతోషం అని మేము ఆయన కోరుకుంటున్నాం.
చాలా చాలా సంతోషం. అయితే విను, దేవుడు వరం ఇచ్చిన కొన్ని దగ్గర పూజారు కూడా మన సహకరించరు. ఇతను ఎవరో నాకు తెలియదు, ఇప్పుడే ముఖం చూశాను. ఇతన్ని కూడా నేను మీ వాట్సాప్ లో చూశాను. కానీ మీ విశాల హృదయము, మీ ఒక రెడ్డికి సంబంధించిన బాధని నాకు పరిచయం చేయకుండా నువ్వు మధ్యన వచ్చి పనిచేసినవు చూశావు. నువ్వే పుణ్యాత్ముడివి, నువ్వే ఆణిముత్యము. ఎందుకంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి బాధని గ్రహించి తొలగేటట్టు చేశావు. కానీ అదేనమ్మా, మా దగ్గర చెప్పా కదా ఇంతకుముందు, అంటే ఇప్పుడు ఎవడు ఎంత సంపాదించకుండా పోయేటప్పుడు మనతో పాటు ఏది రాదు. కానీ ఎవరైనా సరే మారు మనసు ఎక్కడో ఒక చోట ఏదో ఒక దశలో మారు మనసు పొందాల్సిందే. మారు మనసుతో నలుగురికి ఉపయోగపడే విధంగా చేసినప్పుడే ఈ యొక్క జన్మకు సార్థకత. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నేను ఇక్కడ చేసిన మంచి కార్యక్రమం వల్ల ఈ రోజు మన రామరెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ రావడం, ఇక్కడ ఉన్నటువంటి జీడికల్లు రామాలయాన్ని దర్శించడం, ఇక్కడ కోలాట బృందం వీరు చేస్తున్న కార్యక్రమాలు నేను చూసి మంత్రముగ్ధుడినై ఇక్కడ ఆనందభరితమైన టయాన్ని గడపడం నాకు ఆనందదాయకంగా ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ చదువుకున్న మేధావులారా, మరియు ఆర్థికంగా మంచి స్థాయిలో ఉన్న మేధావులారా, మరియు రాజకీయంగా ముందు మంచి స్థితిలో ఉన్న వాళ్ళారా, అందరికీ నమస్కరిస్తున్నా. మీకే కాదయ్యా, మీకు కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు. కాకపోతే స్వార్థంతో కపటంతో మా దగ్గర ఉన్నటువంటి మా రఘుమారెడ్డి లాగా నీచమైన ప్రవృత్తి కలిగి బతకటం అది శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, పేరుకే రెడ్డి, కానీ ఆయన క్షోభను ఎవరికి చెప్పుకోలేదు. కానీ ఆయనలో ఉన్నటువంటి అంతర్గత బాధని ఇంకొక రామరెడ్డి గారు అర్థం చేసుకొని నా దృష్టికి తేవడం, పరిష్కారం చేశాను. కానీ పేద బడుగు బలహీన వర్గాలే కాదు, బాధలు అందరికీ వస్తాయండి, బాధలు ఎవరికి రాదు. మనం హాస్పిటల్ పోయినప్పుడు ఎక్కడైనా సరే చూడండి, రక్తం కావాలన్నప్పుడు, నీకు రోగం ఏదైనా ముదిరినప్పుడు మనం కులం చూడం, ఆయన ఏ మతం చూడం, ఏం చూడం, ఆయన ప్రాణం బతకాలనే చూస్తాం. కానీ ఒక రకంగా మంచి స్థాయిలో వచ్చిన తర్వాత నా అంత మనగాడు జగతిలో లేడని విర్రవీగటం, అందమైన లోకంలో నేనే మనగాన్ని అని చూడటం, ఇది మంచి శ్రేయస్కరం కాదు. ఇది రాక్షస గుణానికి నిదర్శనంగా అందరూ భావిస్తూ, అందరూ రాబోయే రోజుల్లో కూడా ఒకరికి ఒకరు చేయూతనిస్తూ ఈ సృష్టిలోనే మనం స్వర్గధామం ఏర్పరచుకోవాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.